హాయ్ అండి. ఇంకా ప్రసాదానికైతే ఏం చేయాలా ఏం చేయాలో అని ఆలోచించడమే సరిపోతుంది. రోజు రొటీన్గా అయిపోతుంది కదా, ఏదో ఒకటి కొత్తగా చేద్దామంటే పొద్దున్నే ఎక్కువ టైం ఉండట్లేదు. అందులోనే కొంచెం సింపుల్ సింపుల్గా అన్నీ ఎంచుకుని ఇలా చేసుకుంటున్నాను అనమాట అండి. ఇంక ఇవాళ వచ్చేసి ఏం చేస్తున్నానంటే గోధుమ పిండితో పునుగులు అని అనొచ్చు, బజ్జీలు అనొచ్చు, లేదా పొంగడాలు కూడా అనొచ్చు అనమాట. బెల్లం వేసి స్వీట్ ఐటమ్ అన్నమాట అండి ఇది. ఫస్ట్ అయితే గోధుమ పిండి, అలాగే కొంచెం వరిపిండి, బెల్లం, తగినంత ఉప్పు, ఇంకా వంట సోడా. నేను లాస్ట్లో అయితే కొంచెం రాగి పిండి కూడా వేసాను, బాగుంటుందని చెప్పేసి. ఇంక ఇలా అయితే కలిపేసి ఇంక ఇలా వేసుకోవడమేనండి. మనం భక్తితో బెల్లం ముక్క పెట్టినా పర్వాలేదు, కానీ అలా అనిపించదు కదా, ఏదో ఒకటి చెయ్యాలి ఏదో ఒకటి పెట్టాలనిపిస్తుంది. చూసారు కదా ఇలా ఉన్నాయి అవి. ఎలాగో స్వామివారికి పెట్టిన తర్వాత టేస్ట్ డబుల్ అయిపోతుంది అనుకోండి, అది వేరే విషయం. ఇదిగోండి నేను పూజ దగ్గరికి అయితే వచ్చాను. పూజ అయితే మాత్రం చాలా బాగా పూర్తయింది. ఇదిగోండి చూసేసేయండి మన శివయ్యని. ఇంకా వీడియోగా నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.